ఆల్రెడీ తిరుపతి పార్ట్ వన్ చూసేశారు కదా, ఇది తిరుపతి పార్ట్ టూ అనమాట. అది ఓన్లీ జస్ట్ రూమ్స్ వరకు అయితే నేను అప్లోడ్ చేశాను వీడియో. మేబీ ఇది అప్లోడ్ చేసినాననే ఉద్దేశంతో అయితే ఉన్నా, కానీ చూసింటే రీసెంట్గా నేను ఇంకా అప్లోడ్ చేయలేదనే విషయం అయితే నాకు క్లారిటీగా అర్థమైంది. కాబట్టి ఇప్పుడు లేట్గా అయితే అప్లోడ్ అయితే చేయాల్సి వస్తుంది. కానీ ఇంకొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, చేస్తాను వాటిని కూడా అప్లోడ్ తొందరలోనే చేసేదానికి మ్యాక్సిమం ట్రై చేస్తా. మా ఫ్యామిలీ మెంబర్స్ ఒక ఫంక్షన్కి అటెండ్ కావడం, అక్కడ మేము ఏ విధంగా ఎంజాయ్ చేసినాం, చిన్నప్పుడు ఎట్లా చేస్తున్నామో, ఈవెన్ పెళ్ళైన తర్వాత కూడా ఎంత హ్యాపీగా అయితే టైం స్పెండ్. మేము దూరంగా ఉంటాం, ఫోన్ కాంటాక్ట్స్ తక్కువే, కానీ మాట్లాడుకునేటప్పుడు మాత్రం చాలా బాగా అయితే కలిసినప్పుడు అయితే అందరం బాగా మాట్లాడుకుంటాం. ఇక్కడైతే తిరుపతికి ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి నైట్ అంతా రెస్ట్ తీసుకున్నాం. అంటే మాకు రూమ్ దొరికేసరికి నైట్ నైన్ ఓ క్లాక్ అయిందనమాట. Next morning early morning three o'clock లేచేసి అందరం ఫ్రెష్ అప్ అవుతాయి. మార్నింగ్ ఫైవ్ థర్టీ ఆ టైంకి అంతా బయటకు వచ్చేసినాం. వచ్చేసి అక్కడ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది కదా, అక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. అది పిక్స్ మాత్రమే తీసినాం, వీడియో తీయలేదు. ఆ పిక్స్ యాక్చువల్గా యాడ్ చేయాల్సింది, ఇందులో అయితే యాడ్ చేయలేదు, చేస్తాను నెక్స్ట్. అంటే ఒక షార్ట్ రూపంలో అయితే దాన్ని చేయడానికి ట్రై చేస్తా ఫ్యామిలీ మెంబర్స్ అందరివి. కానీ అది యాక్చువల్ గ్యాలరీలో రావట్లేదు, స్నాప్చాట్లో తీయడం వల్ల మేబీ అది ప్రాసెస్ చూడాలి. ఇక్కడైతే ఫస్ట్ వరాహస్వామిని విజిట్ చేయాలని చెప్పినారు కాబట్టి వరాహస్వామి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం. వరాహస్వామి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి మొబైల్ అయితే మా చేతిలో ఉంది. మేము ఎన్ని రోజులు వెళ్ళినా కూడా తిరుపతికి ఎప్పుడే కానీ ఇట్లా ఫస్ట్ వరాహస్వామి దగ్గరికి వెళ్ళేసి అయితే ఎప్పుడూ వెళ్ళలేదు. మేము ఎప్పుడు వెళ్ళినా డైరెక్ట్ తిరుపతికి అంటే వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే వాళ్ళం. బయటికి వచ్చిన తర్వాత మేబీ వరాహస్వామి దగ్గరికి వెళ్ళే వాళ్ళం మేము. ఒక్కోసారి అది కూడా లేదు, డైరెక్ట్గానే వచ్చేవాళ్ళం. కానీ ఇక్కడ ఫస్ట్ నాకు అంటే రీసెంట్ డేస్లో తెలిసింది ఏమంటే ఫస్ట్ వరాహస్వామి దగ్గరికి వెళ్ళాలి, తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాలని తెలిసింది. కాబట్టి ఫస్ట్ మా పేరెంట్స్కి చెప్పేసి అయితే నేను వరాహస్వామి దగ్గరికి అయితే పిలుచుకొని వెళ్తూ ఉన్నాం అన్నమాట. అక్కడ వీడియో తీస్తూ ఉన్నాము. ఇక్కడ త్రూ అవుట్ మా తిరుపతి జర్నీలో అంటే నాకంటే నాకు కూడా హెల్ప్ చేశారు, కానీ ఇక్కడ నాకంటే ఎక్కువ హెల్ప్ అయింది మాత్రం మా చెల్లెలకనే చెప్పొచ్చు. ఎందుకంటే మా చెల్లెలు కొడుకుని తీసుకొని వచ్చింది. నేనంటే పిల్లల్ని ఇంటి దగ్గరే వదిలేసి వచ్చాను. తిరుపతి ఎలా ఉంటుందో నాకు తెలుసు కాబట్టి. నేను వదిలేనికి రీజన్ ఏమంటే మా చిన్న పాప ఫీడింగ్ అయితే నేను ఇప్పుడు ఇవ్వట్లేదు పాపకి. ఎందుకంటే నాకు పాలు అనేది వన్ ఇయర్ త్రీ మంత్స్కే కంప్లీట్ అంటే రావడం మానేసిన, అందుకు ఇంకా ఆవిడని పాలు అయితే మానిపించిన. మా చెల్లెలు ఫీడ్ చేస్తూ ఉంది కాబట్టి బాబుకు వాడికి తీసుకొని రావాల్సి వచ్చింది. ఆ ఈ జర్నీలో అయితే ఎక్కువ ఉపయోగపడింది మా తమ్ముడే. ఇక్కడ ఉన్న మా తమ్ముని ఫ్రెండ్, వాడు తమ్ముడే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తా ఉన్నాడు మీకు.
చాలా అంటే చాలా బాగా కేర్ చేశారు. కానీ ఒక్కటే బాధ ఏముందంటే, ఈ తిరుపతికి వచ్చిన దర్శనం అయిపోయిన తర్వాత ఒక బ్యాడ్ న్యూస్ అయితే విన్నామన్నమాట. అది అబ్బాయికి సంబంధించినదే. కానీ ఏం చేస్తాం, దేవుడు ఎవరికి ఏ విధంగా రాసి ఉంటాడో అదే జరిగిపోతుంది అంటారు కదా, ఆ విధంగా అయితే జరిగిపోయింది. ఈ మా చెల్లెల కొడుకుని కొద్దిసేపు కొంతమంది కొద్దిసేపు కొంతమంది ఇట్లా అయితే క్యారీ చేస్తూనే వచ్చినాము. అసలు మార్నింగ్ టైంలో నిజంగా ఆ వీధులలో, మాడ వీధులు అంటారు కదా, అక్కడ తిరుగుతా ఆ ప్లెజెంట్ గంటల సౌండ్, సుప్రభాతం, నిజంగా లైఫ్కి ఇది చాలు, ఇదే ప్రశాంతత అనే విధంగా అయితే చాలా బాగా అనిపించింది నాకు తిరుపతిలో మాత్రం. నెక్స్ట్ కోనేరు దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. వరాహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత కోనేరు కూడా ఫస్ట్ కోనేరుకే వెళ్ళాము ఫస్ట్ కోనేరుకే వెళ్ళాము. అక్కడ జస్ట్ తల మీద కొన్ని నీళ్ళు చిలకరించుకొని అయితే వెళ్ళాము. వీళ్ళు మహారాష్ట్ర వాళ్ళు ఎవరు నా మేబీ నాకు కూడా క్లారిటీ తెలియదు, కానీ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ అయితే సూపర్గా డిఫరెంట్గా అనిపించింది మాకైతే. చాలా బాగా అయితే డ్రెస్అప్ అయ్యారు. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ వాళ్ళందరూ కూడా సేమ్ అదే విధంగానే డ్రెస్అప్ అయి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మా తమ్ముడు గుండు బాస్ అయితే ముందు వెళ్తూ ఉన్నాడు అనమాట. వీళ్ళు తిరుపతికి వస్తే వీడిలో మావాడు ఎంత మూర్ఖుడు, ఎంత కోపిష్ట అయినా కూడా తిరుపతికి వస్తే ఈ మధ్యన వాడు నేర్చుకుంది ఏంటంటే ట్రెడిషన్ నేర్చుకున్నారు. ఆఖరికి నేనే టాపు లెగ్గిన్ తీసుకుపోయింటే నన్నే అరిచాడనమాట, ఎవరన్నా దర్శనానికి పోతుంటే అట్లా వస్తారా, చీర కట్టుకొని రావాలి, ఈ విధంగా పోతారా ఎవరన్నా, పిల్ల పిల్లున్న పిల్లోడున్న ఆమె అంటే మా చెల్లెలే చీర కట్టుకొని వస్తుంది, నీకు ఎవ్వరు లేరు కదా ఎందుకు డ్రెస్ వేసి తెచ్చుకున్నావు అని. నేను యాక్చువల్గా జర్నీ థాట్కి వెళ్ళిపోయేసి ఈ దర్శనంతో అయితే మర్చిపోయాను అనమాట. అంటే ఇలా వెళ్ళాలనే ఉద్దేశంతో చీర స్పేర్ నేను తీసుకెళ్ళలేదు కాబట్టి డ్రెస్తోనే అయితే వెళ్ళిపోయాను, ఇంకేం చేద్దాం. అదేవిధంగా డ్రెస్తో అయితే కోనేరు దగ్గరికి కూడా వెళ్ళిపోయాము, దర్శనానికి కూడా దాంట్లోనే వెళ్ళాము. కంప్లీట్ అయిన తర్వాత అయితే నెక్స్ట్ ఈ డ్రెస్సెస్ అయితే కంటిన్యూ చేస్తాను. అంటే అది కూడా రెగ్యులర్ కాదు, మేబీ ఎప్పుడో ఒకసారి అట్లా జర్నీస్ అట్లా ఏదన్నా కంఫర్టబుల్గా ఫీల్ కావాలన్నప్పుడు మాత్రమే ప్రిఫర్ చేస్తాను. మిగతా టైమ్స్ అన్నీ శారీస్లోనే ఉంటాను. ఇక్కడ కోనేరు దగ్గర కూడా చాలామంది స్నానం అయితే ఇప్పుడు చేయట్లేదు, అందరూ రూమ్స్ లాకర్స్ అక్కడే ఫ్రెష్ అప్ అయితే వస్తూ ఉన్నారు. ఆ గుడి దగ్గర దగ్గరలో ఉన్న వాళ్ళు మాత్రం అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ ఇంకా దేవుళ్ళని దర్శించుకొని డైరెక్ట్ దర్శన వరాహస్వామిని దర్శించుకొని దర్శనానికి అయితే వస్తూ ఉన్నారు.
మేమైతే రూమ్స్ తీసుకున్నాము, అక్కడనే ఫ్రెష్ అప్ అయ్యేసి. మాది కొంచెం పెద్ద సంత కదా, అంటే పె పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం డిలే అయితే వస్తూ ఉంది దర్శనం. ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా ఎందుకు ఫ్రీగా అంటే అబ్బా చాలా ఈజీ అయిపోయిందనే ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడు రాలేదు. నాకు తోడు మా ఆమె కోరస్ ఇస్తుంది చూడండి, నేను అబ్బా అంటే ఆమె కూడా అబ్బా అని. నెక్స్ట్ ఇంకోసారి ఎప్పుడన్నా ఫ్యామిలీ అంటే మా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు, మా హస్బెండ్ మా పిల్లలతో వెళ్ళినప్పుడు మేము కూడా కోనేరులో అయితే స్నానం చేయాలి చేయాలి. ఇక్కడ ఏమంటే షాంపూస్ సోప్స్ అట్లా ఏం యూస్ చేయరు, జస్ట్ ఊరికే మునిగేసి అట్లా ముక్కు అందరూ ముక్కేస్తున్నారు కదా, నేను ఫార్మాలిటీగా అయితే ముక్కేస్తున్నా అంతే. మనకు పెద్దగా తెలియదు కదా ఎలా చేయాలనేది, అది తెలీదు మా అది తెలీదా అంటుంది. నెక్స్ట్ ఇక్కడైతే అందరూ మొక్కులు చిలకరించుకుంటూ అయితే ఉన్నారు.
నాయన రాలేదా?
గొంతు కొంచెం బాగాలేదు, వాయిస్ అయితే మేబీ తేడాగా ఉండొచ్చు, ఎందుకో నైట్ నుంచి నస నస అంటుంది గొంతులో. ఇక్కడ మా తమ్ముడు కూడా గొంతు కొంచెం తల మీద నీళ్ళు అయితే పోసుకొని వస్తూ వస్తూ ఉన్నాడు. మా చెల్లెల కొడుకు దించుంటే మా అవ్వ మా అవ్వ భయం చెప్పలేము అస్సలు, నిజంగా నేను చూసిన వాళ్ళ అందరికంటే కూడా.
హాయ్
ఇక్కడ క్యూ లైన్లో మా కష్టాలండి.
ఫ్రెండ్స్, పొద్దున ఎప్పుడో తిన్నాం ఫ్రెండ్స్, ఆరప్పుడు తిన్నాం ఫ్రెండ్స్, తొమ్మిది అయింది ఫ్రెండ్స్.
ఉప్మా కూడా పెట్టలే ఫ్రెండ్స్.
ఇప్పుడు దర్శనానికి చూడండి ఆరుకు వచ్చినాం.
అక్కడ స్టార్ట్ అయింది మా లైన్, అది మేము స్టార్ట్ అయిన లైను. తిప్పి తిప్పి తిప్పి
బ్యాక్ కెమెరా చూపి
తిప్పి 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 లైన్ అంతా తిప్పి మూడు గంటల నుంచి మళ్ళీ తీసుకొచ్చి అదే లైన్కి వేసినారు ఫ్రెండ్స్. ఎట్లా ఫ్రెండ్స్ ఇట్లయితే మేము పోయేది?
అక్కడికి ఉప్మా పెట్టచ్చు మనకిరా.
మా వాని బాధ చూడండి ఫ్రెండ్స్, ఒక ప్లేట్ పూరి తిన్నాడు, ఒక ప్లేట్ దోశ తిన్నాడు, ఇంకా ఉప్మా కావాలంట ఫ్రెండ్స్.
ఏం
తొమ్మిదే ఫ్రెండ్స్ టైం.
వద్దు నీకొద్దు, నీకురా
మధ్యాహ్నం భోజనం అయితే ఓకే ఫ్రెండ్స్, అప్పుడే టిఫిన్ అడుగుతున్నాడు ఫ్రెండ్స్.
ఉప్మా వద్దు నీకొద్దా? పాలు కావాలక నీకురా ఉప్మా?
వద్దు మధ్యాహ్నం వరకు ఈ భోజనం అట్లా ఎట్లా ఫ్రెండ్స్, టైం టు టైం కదా తినాల్సింది.
పాలు పాలక
ఆ కాఫీ ఇస్తే ఓకే ఫ్రెండ్స్ తాగొచ్చు, నో ప్రాబ్లం.
ఉప్మా మాత్రం తినొద్దు.
ఉప్మా వద్దు ఫ్రెండ్స్, నాకు వద్దు ఫ్రెండ్స్.
ఇప్పుడు దానిలో ఉప్మా తినకు పరా
ఏం ఫ్రెండ్స్ ఇల్లు కదిలేటట్టయితే కనపడలే ఫ్రెండ్స్.
వచ్చేసుకో ఉప్మా కాడన్నా అయితే.